మీ అందరికీ కూడా తెలుసు, ఈ మధ్య కాలంలో పదహారు వేల టీచర్ పోస్టులు తీసేటప్పుడు మొత్తం టీచర్ పోస్టులన్నీ మా ట్రైబల్ వెల్ఫేర్కి మొత్తం పూర్తిగా టీచర్స్ వచ్చేసారు. అక్కడ పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్లో అలాగే కాంట్రాక్ట్ బేస్ మీద పనిచేసిన పదకొండు వందల మందిని కూడా మేము తీయలేదు. వాళ్ళని కూడా ఇంకా కొన్నింటిలో అడ్జస్ట్ చేసుకుంటూ కొంతమంది టీచర్లుగా, కొంతమంది అక్కడ ఉన్నటువంటి జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్లుగా, అక్కడ పీఈటీలుగా లేదా పీడీలుగా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ అందరినీ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉంచినటువంటి ఒక మంచి మనస్తత్వంతో ముఖ్యమంత్రి గారు మా డిపార్ట్మెంట్లో ఉంచడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పుడు ఇంకా హాస్టల్స్లో ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది కలిగితే ఆ ఇబ్బందులు అధిగమించడాని కోసం ఇప్పుడు వచ్చినటువంటి ఈ నూట పదమూడు కోట్లతో అన్ని హాస్టల్స్ కూడా పూర్తి మెరుగైన సౌకర్యాలు, సదుపాయాలు కల్పించాలని ఒక మంచి ఆశయంతో వెళ్తున్నాం. మీ అందరికి కూడా తెలుసు, గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఈ మధ్య ఇచ్చినటువంటి యూనిఫామ్స్ కానీ, బుక్స్ కానీ, షూలు కానీ ఇవన్నీ కూడా పిల్లలు చాలా హ్యాపీగా, అంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే పిల్లలు చాలా మంచి నాణ్యమైనవి ఇచ్చారు కాబట్టి తల్లిదండ్రులు కూడా చాలా దీనిగా ఉన్నారు. అలాగే గత సంవత్సరంలో మీకు అందరికీ తెలుసు, పార్వతీపురం మన్యం జిల్లా టెన్త్ లో ఇంటర్లో ఫస్ట్ వచ్చింది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ అలా వెళ్ళాలన్న ఉద్దేశంతో ఒక నూట యాభై మంది పిల్లల్ని, బాగా చదువుతున్న పిల్లల్ని మళ్ళీ ఐఐటిలో, ఎన్ఐటిలో అలాగే.